పరిపాలన ఆంధ్రప్రదేశ్లో?
చాలా
చాలా బాగుందండి. మేము పవన్ కళ్యాణ్ గారు మాకు ఒక పేపర్లో చూసి మా గిరిజన ప్రాంతానికి వచ్చారు. వచ్చిన తర్వాత వచ్చి వెళ్ళిన తర్వాత చాలా బాగుందండి. ఎందుకంటే అతను అంత దూరం నుంచి మాకు వర్షానికి తోటి వచ్చాడంటే మేము అతను ఇక్కడ సభ అవుతుందని అనగా మేము వచ్చాము.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మాది కొరపర్తి అండి, అల్లూరి సీతారామరాజు జిల్లా అండి, అనంతగిరి మండలం అండి. మాది కొరపర్తి, ఎలగలపాడు, వాజెంగు, ఆరిమన్ కరువు, రాసుకెలుగు, డైర్తి, రెడ్డిపాడు అండి. మాకు 500 కోట్లు పెట్టి రోడ్డు శాంక్షన్ చేశారండి. అంతకంటే గొప్ప దేవుడు ఇంకెవరు వస్తారండి మన ఎదురుగా? కనీసం ఎమ్మెల్యేలు కూడా మాకు ఎలా ఉంటారో మాకు తెలియదండి. ఓటు వేయడం అని తెలియడం తప్ప కానీ అతను ఎవ్వరు కూడా రాలేదండి. మా వచ్చిన తర్వాత మా స్కూల్కి ఒక కాగితం కూడా రాయకుండా నోటు మాట చూపించామండి. పవన్ కళ్యాణ్ గారు అలా కారు ఆపేసి స్కూలు నడిది భారీ గోడ కట్టడానికి అతను సొంత డబ్బులతో నిధులతోటి మా స్కూల్లోని అభివృద్ధి పనులు టకటక అవుతున్నాయండి. ఒక బోర్ కోసారు. మేము నీళ్ళకి చాలా ఇబ్బంది అండి. ఎన్ని పిటిషన్లు పెట్టినా ఎందరు వచ్చినా సరే, ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ఎవరు ఎన్ని సంవత్సరాలు గెలిచినా సరే ఎవరు కూడా రాలేదండి. మాకు అసలు గిరిజనకి అంతే చూడడానికి ఎవరు కూడా రాలేదు. అలాంటిది ఒక ముఖ్యమంత్రి మా దగ్గరికి వచ్చినందుకు చాలా వందనాలండి. ఇతను పిఠాపురం కాడ సినిమాలు కాడ చూడడం తప్ప నిజంగా ఎలాగుంటాడో మాకు తెలియదండి. వచ్చాక మాకు చాలా ఆనందంగా ఉన్నదండి. చాలా మాకు అతను అంత దూరం వచ్చినాడంటే మాకు గొప్పతనం అండి. అన్న తర్వాత నాకు తండ్రి తర్వాత తండ్రి స్థానంలోని మాకు అన్ని అందుబాటులోని ఇల్లులు కూడా శాంక్షన్ అవుతుందండి. చాలా బాగా చూసుకుంటున్నారండి. అన్ని అధికారులు ఎప్పటికప్పటికి అన్ని వస్తున్నారండి. ఇప్పుడు కొద్దిగా రోడ్లు కూడా అన్ని మరమ్మతులు అన్ని కూడా చేస్తున్నారండి. మాకు ఏసీ కాలం వస్తే నీళ్ళకి ఇబ్బంది అండి. బోరు కూడా పడదండి. చాలా ఇబ్బందులు అవుతాము. కొరపర్తి విలేజ్ లోని అన్ని దానికి కొద్దిగా ఇబ్బంది అండి మాకు. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు వచ్చాక బోరు కోయించారండి. ఆ గోడ చుట్టూ కట్టిస్తున్నారండి. అంగన్వాడీ సెంటర్ కూడా కట్టిస్తున్నారండి. అతను ఓపెన్కి వస్తారని మేము నమ్ముకుంటున్నామండి. అతనుకి మేము చీఫ్ గెస్ట్ గా పిలుచుకోవాలనుకుంటున్నాము. అతను సొంత నిధులతోటి మాకు సాయం చేసినంత గొప్ప దేవుడు అండి. అంతకంటే ఇంకా ఎవరు కూడా చేయరండి. చాలా మంచి, చాలా ఆనందంగా ఉందండి.
అమ్మ, మీరు ఇప్పుడు వచ్చి ఎప్పుడు ఈ కిందకైతే వచ్చి ఉంటారు కదా ఈ ఏరియాలోకి?
రాలేదండి. ఇతను పవన్ కళ్యాణ్ సభ ఇక్కడ అవుతుంది అనగా మేము అంత దూరం నుంచి అన్న వచ్చేసామండి.
డబ్బులు మీయేనా? మీయే ఖర్చు పెట్టుకుని వచ్చారా?
మాకు పంపించారండి పవన్ కళ్యాణ్ గారు. వచ్చింది అంతా కూడా అన్ని సైపాయలు అన్ని కూడా బాగానే ఉన్నాయండి. పడుకోవడానికి అన్ని దానికి వెళ్ళడానికి కూడా అంత దూరం నుంచి వచ్చినందుకు మాకు అతనితోటి మాట్లాడే అవకాశం ఇస్తారేమో అనేసి మేము నమ్ముతున్నామండి.
మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డబ్బులు తీసుకుంటున్నారని కూడా కొంతమంది మాట్లాడుతున్నారు, అది నిజమేనా అనుకోవచ్చా?
అలా కనకండి, అతను సినిమా తీస్తే కొన్ని కోట్లు వస్తాయండి. అతనికి ఎందుకండి డబ్బులు? మన ప్రజలు కావాలండి. అతను అసలు చిన్న పిల్లడు కూడా ఆపితే వచ్చే మనసు తత్వం అండి. కారు ఇలా రోడ్డు పక్కన తీసి ఆపారండి. అతనికి డబ్బులు ఎందుకండి? మనిషి కావాలి కానీ.
మరి రానున్న రోజుల్లో ఆయన ఈ ఆంధ్రప్రదేశ్ కి సీఎం అయ్యే అవకాశం ఉందా?
ఉందండి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి మన అన్నారు కదా, అతను చంద్రబాబు నాయుడు ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు, ఎంత అందరికీ మనం వేరు చేసి మాట్లాడకూడదండి. అన్ని కుటుంబంగా ఉన్నాం కాబట్టి వచ్చే అవకాశం ఉంటే అవుతారు.
ఇప్పుడు ఎలా ఉందమ్మా? ఇప్పుడు మీ ఏరియాలో ఎలా ఉందమ్మా?
చాలా బాగుందండి. అప్పుడంతే పనికి వెళ్ళినా వ్యవసాయం నడిది పనిముట్లకి వెళ్ళినా సరే డబ్బులు పడి కాదండి. అలాంటిది ఇప్పుడు మేము ఒక వారం పనికి వెళ్తే డబ్బులు వెంటనే పడిపోతున్నాయండి. అలాంటి ముఖ్యమంత్రి ఉంటే మనకేం భయం అండి. ఆరోగ్య కేంద్రాలు కూడా అన్ని కూడా బాగానే చూసుకుంటున్నారండి. ఎటువంటి ఇబ్బందులు ఏం లేవండి.
Thank you అమ్మా.